సాయుధ పోరాటానికి శ్రీకారం. మిత్రమా, నేను యుద్ధాన్ని ప్రారంభించితిని. ఇంతవరకు నాలుగు ప్రదేశాలలో మన సైన్యం బ్రిటిష్ సైన్యాన్ని ఓడించింది. భగవానుని దయవలన జయం మన పక్షమునకే లభించినది. మన పూర్వ స్నేహాన్ని జ్ఞప్తికి జ్ఞప్తికి తెచ్చుకొని నీవు బయలుదేరి రావలెను. మృత్యువు జననమును వెన్నంటియే ఉండును. ప్రతి మానవుడు వాని వంతు వచ్చినప్పుడు మరణించవలసిందే. కర్మ పరిపక్వమై కాలం సమీపించినా ఎక్కడున్నా ఏ మానవుడు మరణించడు? ఎంత శ్రద్ధతో ఈ శరీరాన్ని పెంచి పోషించినా ఒక రోజున అది నాశనం కావలసిందే. మానవ శరీరాలు శాశ్వతములు కావు. కానీ కీర్తి అపకీర్తి శాశ్వతాలు. మంచి చెడ్డలు చిరకాలం నిలుస్తాయి. ఎవరైతే జయాపజయాలను, కష్టసుఖాలను, చీకటి వెలుగులను సమభావంతో చూడగలరో వారే ఆత్మసాక్షాత్కారం పొందగలరని భగవద్గీత బోధిస్తున్నది. మనకు యుద్ధంలో విజయం లభిస్తే భౌతికానందం పొందుతాం. యుద్ధంలో మనం మరణించినడలా వీరస్వర్గం అలంకరించి ఆనందించగలం. అందువల్ల ఈ విషయాలన్నింటినీ నేను జాగ్రత్తగా ఆలోచించి దేశ క్షేమం కొరకు యుద్ధం అనివార్యమని పూర్తిగా విశ్వసించి ఈ సమరం ప్రారంభించాను. చిత్తగించవలెను. శ్రీ అల్లూరి సీతారామరాజు. పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ పదమూడవ తేదీన భీమవరం తాలూకా కుముదవల్లి గ్రామవాసి పేరుచెర్ల సూర్యనారాయణరాజును మాతృదేశ విముక్తి పోరాటంలో వచ్చి చేరవలసిందిగా కోరుతూ శ్రీ రామరాజు రాసిన ఈ ఉత్తరం ఆ నిష్కామ కర్మయోగిని శ్రీకృష్ణ పరమాత్మ ప్రబోధించిన ఐహిక పారమార్థిక ఆధ్యాత్మిక జ్ఞాన సంపన్న తేజస్విగా స్పష్టం చేస్తోంది. మన్యం సీమలోని అడ్డాకుల అటవీ ప్రాంతంలో బ్రిటిష్ సైనికాధికారులకు పట్టుబడిన ఈ ఉత్తరం శ్రీ రామరాజు సమరత్వానికి సమరత్వాన్ని లోకానికి చాటి చెప్పే అద్భుత సాక్ష్యం. మన్యం విప్లవ పోరాటం ప్రారంభించే నాటికి శ్రీ రామరాజుకు ఇరవై ఐదు సంవత్సరాలు. రాణా ప్రతాప్, ఛత్రపతి శివాజీ వంటి చారిత్రక మహావీరనాయక పరాక్రమ యోధుల సమరస్ఫూర్తి ఆంధ్రావనిలో మన్యం సీమలో తేజరిల్లింది. తే దేశ స్వాతంత్ర సమరాంగణంలో ద్వితీయ సాయుధ మహాసంగ్రామానికి శ్రీ రామరాజు కథన రంగంలో శంఖారావం పూరించాడు. పుణ్య పవిత్రత గల కృష్ణదేవిపేట నీలకంఠేశ్వర ఆలయం వద్ద సమరభేరి మోగింది. నేపాల్ యాత్ర మిషతో అంతర్ధానమైన శ్రీ రామరాజు అజ్ఞాతవాసంలో సాహసిక సేనను సమీకరించడం విజయవంతం కాగా ఇక ఆయుధ సేకరణ, యుద్ధవ్యూహ రచన ప్రధాన అవసరమైంది. గామ్ సోదరులు గంటన్న, మల్లదొరలు కుడి ఎడమ భుజాలు, ఎండుపడాలు, గోకిరి, ఎర్రేసు వంటి సుమారు మూడు వందల మంది వీర సైనిక విప్లవకారులు నాటు తుపాకులు, కత్తులు, బల్లాలు, విల్లంబులు అన్నింటికీ మించి ధైర్య సాహసాలతో రాజాధిరాజు వెంట నడిచారు. దైవబలంతో ధర్మ సంగ్రామంలో ఆయుధ సేకరణ కోసం పోలీస్ స్టేషన్లపై దాడి విప్లవారంభమైంది. ఒకరోజు పరమనిష్టతో మహారుద్రాభిషేకం, శివజాగరణ యజ్ఞక్రతువుగా నిర్వర్తించిన శ్రీరామరాజు ఎల్లుండే చింతపల్లి పోలీస్ స్టేషన్పై దాడి అని అనుచరులకు సూచించాడు. రంపచోడవరం ఏజెన్సీలోని చింతపల్లి పోలీస్ స్టేషన్పై పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండవ తేదీన ప్రప్రథమంగా విప్లవకారులు దాడి చేశారు. ఇది మెరుపు దాడి. పోలీస్ స్టేషన్ను ముట్టడించి ఆయుధాలను సేకరించే కార్యాచరణకు తిరుగుబాటు సైన్యం నాంది పలికింది.
సుమారు మూడు వందల మంది అనుచరులు స్టేషన్ చుట్టుముట్టారు. ముఖ్యమైన నాయకులు గాం సోదరులు ఎండుపడాల గోకిరి ఎర్రేసు శ్రీ రామరాజు వెంట ఉన్నారు. నర్సీపట్నం వెళ్తున్న ఎస్ఐ లంబసింగి ఘాటు దగ్గర తటస్థపడి విషయం తెలియడంతో చల్లగా జారిపోయాడు. స్టేషన్ కాపలాలో ఉన్న ముగ్గురు పోలీసులు తేరుకునేలోగా వారిని విప్లవకారులు స్తంభాలకు కట్టివేశారు. పోలీసుల ప్రతిఘటన లేకపోవడంతో ఎవ్వరికీ ప్రాణాపాయం కలగలేదు. ఎటువంటి దౌర్జన్యం లేదు. వెళ్ళిపోయేటప్పుడు ఎదురైన ఇద్దరు పోలీసుల వద్ద ఒక తుపాకీ, ఐదు గుండ్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ ముట్టడిలో స్టేషన్లోని ఆయుధాగారం నుండి పదకొండు తుపాకులు, పదమూడు వందల తొంభై తుపాకీ గుండ్లు, ఐదు కత్తులు, పద్ పద్నాలుగు బాయినెట్లు విప్లవకారుల వశమయ్యాయి. శ్రీ రామరాజు స్టేషన్లోని కుర్చీలో కూర్చుని ఆయుధాలను పేరు వరుసన పంచిపెట్టాడు. స్టేషన్ డైరీ తీసుకుని అందులో ఇలా రాసి సంతకం చేశాడు. అల్లూరి శ్రీరామరాజు అను నేను నా సహచరులతో ఈ పోలీసు స్టేషన్ను ముట్టడించి సెంట్రీని ఆయుధాగారపు తాళములు అడిగితిని. అతడు తాళములు ఇచ్చుటకు అంగీకరించలేదు. స్టేషన్ స్తంభమునకు సెంట్రీని కట్టివేసి అతని నుంచి తాళాలు తీసుకున్నాను. ఆయుధాలు సేకరించబడినవి. శ్రీరామరాజు. చింతపల్లి స్టేషన్ ముట్టడి వార్త హుటాహుటిన బ్రిటిష్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అధికారులు నివేదించారు. టెలిగ్రామ్ ద్వారా తొలుత జిల్లా మెజిస్ట్రేట్, ఏజెన్సీ కమిషనర్కు తెలిసింది. సెప్టెంబర్ పదకొండు నాటి వివరణ లేఖలో శ్రీ రామరాజు ముట్టడి సందర్భంలో గాంధీజీకి జై అను నినాదం చేసినట్లు ఏజెన్సీ కమిషనర్ స్టీవర్ట్ ప్రధాన కార్యదర్శికి వివరిస్తూ సహాయ నిరాకరణ ఉద్యమ ప్రభావమే ఈ చర్యకు కారణంగా వెల్లడించాడు. ఈ ప్రథమ దాడిని దేశ స్వాతంత్రోద్యమ పోరాటంలో భాగంగా బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. విశాఖ, గోదావరి జిల్లాల ఏజెన్సీ ప్రాంతమైన మన్యం సీమలో నిరక్షరాస్యులు, ఎటువంటి యుద్ధ నైపుణ్యం లేని కొండజాతులను తిరుగుబాటు పోరుకు సమీకరించడం శ్రీ రామరాజు సాధించిన విషయం. నాడు దేశంలో నెలకొని ఉన్న శాంతియుత సత్యాగ్రహ స్థితిగతులను బ్రిటిష్ ప్రభుత్వ అణచివేతల ఆసరాగా పోరుబాట వైపు మలుచుకోవడం మరొక విషయం. ఆయుధాలు లేకుండా యుద్ధం సాధ్యం కాదు కాబట్టి పోలీస్ స్టేషన్ల ఆయుధాగారాలను ముట్టడించడం శ్రీ రామరాజు యుద్ధతంత్రంలో భాగం. హింసాయుత పోరాటాలను వ్యతిరేకించిన నాటి మితవాద కాంగ్రెస్ నాయకత్వంలోని కొందరు హ్రస్వబుద్ధులు తాము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనే తీరుతో శ్రీ రామరాజు వంటి నిష్కళంక దేశభక్తుని పితూరీదారునిగా పేర్కొనడం ఆంధ్రమాత అనుభవించవలసిన వేదనాపూరిత దౌర్భాగ్య పరిణామం. యుద్ధం పాతమాట, విప్లవం కొత్త బాట. రెండు దశాబ్దాల తరువాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ శ్రీ రామరాజు పోరుబాటలోని సమరోత్తేజంతో పురోగమించడం మన్యం సమరం సాధించిన ఘన చారిత్రక విజయం.